ప్రయాణీకుల సేవలో ఆర్టీసీమహాలక్ష్మి పథకంతో మహిళలకు గౌరవం. రెండు వందలు కోట్ల మహిళల ఉచిత ప్రయాణం. డిసెంబర్ తొమ్మిది నుంచి రాష్ట్ర ప్రభుత్వం మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు బస్సులలో ఉచిత ప్రయాణం కల్పించడం ద్వారా వారికి ప్రాధాన్యత ఇచ్చి గౌరవించినట్లయిందని Siddipet depot manager P Raghu అన్నారు. మహాలక్ష్మి పథకంలో భాగంగా రెండు వందలు కోట్ల మంది మహిళలు ఉచిత ప్రయాణం ద్వారా అరవై ఆరు ఎనభై కోట్ల రూపాయలు ఆదా చేసుకున్న సందర్భంగా దుబ్బాక బస్టాండ్లో ప్రయాణికులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వివిధ రంగాల్లో ప్రతిభ కనబరిచిన మహిళలకు, విద్యార్థులకు బహుమతులు అందజేశారు. డిపో మేనేజర్ రఘు మాట్లాడుతూ,
డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడున ఆరు గ్యారంటీల్లో భాగంగా మహాలక్ష్మి స్కీమ్ని ఆ రోజునే ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా డిసెంబర్ తొమ్మిది నుంచే అమలుపరచాలని చెప్పడం జరిగింది. మరి అటువంటి పరిస్థితుల్లో స్టేట్ మొత్తం కూడా కంప్యూటరైజేషన్ చేయడం జరిగింది. అప్పటికప్పుడు వారు చెప్పిన వాగ్దానాన్ని, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చడం అన్నది కత్తితో సాము లాంటిది. అయినా కూడా ఆర్టీసీ యాజమాన్యము దాన్ని ఒక సవాలుగా తీసుకొని కేవలం నలభై ఎనిమిది గంటలలో ఈ యొక్క స్కీమ్ని ఇంట్రడ్యూస్ చేసిన ఘనత కూడా మా యొక్క వీసీ అండ్ ఎండి గారిది, అదేవిధంగా టాప్ మేనేజ్మెంట్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మీకు ఒక టిమ్ము ద్వారా టికెట్ వస్తుంది, మీకు దాని వెనుక చాలా కథ ఉంటుంది. భోజనం తినేటప్పుడు మనకి చక్కటి అన్నం కూర ఉంటుంది ప్లేట్లో, దాని వెనక మన ఫ్యామిలీ మెంబర్స్, అటు తల్లిదండ్రులు తల్లి కావచ్చు, ఇటు భార్య కావచ్చు, పిల్లలు అమ్మాయిలు కావచ్చు, వెనక ఎంత కష్టపడితే అంత రుచికరమైన ఆహారము మనకి తినగలుగుతున్నామో, అదేవిధంగా ఉచిత మహిళా టికెట్, జీరో టికెట్ రావడానికి మరి కంప్యూటర్ డిపార్ట్మెంట్ చాలా కృషి చేసి మహిళలకు ఒక గిఫ్ట్గా అందజేయడం జరిగింది. మరి అందులో భాగంగానే ఈ రోజు వరకు సుమారుగా రెండు వందల మంది రెండు రెండు వందల కోట్ల మహిళలు వివిధ ప్రాంతాల నుంచి వివిధ ప్రాంతాలకు ప్రయాణం చేసి సుమారుగా ఆరు వేల ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు ఆదా చేసుకున్నారంటే ఇది మామూలు స్కీమ్ కాదు, ఇది గొప్ప స్కీము. ఒక పక్క ఆర్టీసీకి కూడా ఒక చక్కటి ఎదుగుదలకు ఉపయోగపడే స్కీమ్ ఇది. మరి ఇటు స్కీమ్ని మహిళా మనులందరూ కూడా వినియోగించుకొని పితృస్వామిక వ్యవస్థ నుంచి మాతృస్వామిక వ్యవస్థ వైపు ఈ యొక్క పురోగతిని తీసుకుపోవాలని, పిల్లల్ని బాగా చదివించుకోవాలని, ఆ పిల్లల యొక్క ఎదుగుదలకు మహాలక్ష్మి స్కీమ్ కూడా తన వంతు తన బాధ్యత వహిస్తుందని కూడా తెలియజేసుకుంటున్నాను. కేవలము గర్ల్స్ స్టూడెంట్స్కే మనము ఫ్రీ టికెట్ ఉండేది అప్ టు ఇంటర్మీడియట్ వరకు. మరి ఇప్పుడు మహిళలందరికీ కూడా అంటే అతి చిన్న స్థాయి నుంచి అతి పెద్ద స్థాయి వరకు ఆ మహిళలు పల్లె వెలుగు బస్సులలో, ఎక్స్ప్రెస్ బస్సులలో ప్రయాణించడానికి గవర్నమెంటు ఏదైతే మీకు సదుపాయం కలగజేసిందో ఆ సదుపాయాన్ని పూర్తిగా అందరూ వినియోగించుకోవాలి. అదేవిధంగా ఆర్టీసీ నిలబడటానికి కూడా సహకరించాలని కోరుకుంటున్నాము. మరి ఈ దుబ్బాక విషయానికి వచ్చేసరికి కొంతకాలం క్రితం ఈ దుబ్బాక డిపో ఏ విధంగా ఎటువంటి రంగంలో కూడా అంతగా ప్రగతి లేకుండే, మరి గత ఆరు నెలలుగా చూసుకున్నట్లయితే ఉమ్మడి మెదక్ జిల్లాలోనే అంటే ఎనిమిది జిల్లాలు ఉన్నవి. ఈ ఎనిమిది జిల్లాలలో ఆర్టీసీ పరంగా కొన్ని పారామీటర్స్ ఉంటవి. వాల్యూమ్ అంటే అధికంగా కిలోమీటర్లు తిప్పిన డిపోలలో దుబ్బాక మొట్టమొదటి స్థానంలో ఉంది. అదేవిధంగా ఎర్నింగ్స్లో కూడా ఎక్కువ ఎర్నింగ్స్ సంపాదించిన డిపోలలో దుబ్బాక మొదటి స్థానంలో ఉన్నది. అదేవిధంగా మాకు ఆక్యుపెన్సీ రేషియోలో కూడా అన్ని డిపోల కంటే ప్రథమ స్థానంలో ఉన్నది. ఎర్నింగ్స్ పర్ కిలోమీటర్లో కూడా దుబ్బాక డిపో మొదటి స్థానంలో ఉంది. వెహికల్ యూటిలైజేషన్ వియులో కూడా దుబ్బాక డిపో మొదటి స్థానంలో ఉంది. అదేవిధంగా ఎర్నింగ్స్ పర్ బస్ అంటే ఈపీబీ అందులో కూడా దుబ్బాక మొదటి స్థానంలో ఉందని తెలియజేయడానికి నేను చాలా సంతోషపడతా ఉన్నాను. ఇదే స్ఫూర్తితోటి ఇదే విధంగా ఒక చిన్న డిపో ఇది, అంటే ప్రపంచంలో ఒక ఇజ్రాయెల్ దేశాన్ని ఈ ప్రపంచం ఎలా అయితే చూస్తుందో, మరి తొంభై ఏడు డిపోలలో దుబ్బాక డిపో ఉంది. అది చిన్న డిపో, ఇట్టి డిపో మిగతా డిపోను తలదన్ని ఈరోజు మొదటి స్థానంలోకి వచ్చిందంటే దాని వెనుక నా యొక్క కార్మికుల కృషి, పట్టుదల ఎంత గొప్పదో ఈ విధంగా వారిని మెచ్చుకుంటున్నాము, అభినందిస్తున్నాను. వారు ఇలాగే ఈ స్ఫూర్తిని కొనసాగించాలని కోరుకుంటున్నాను.
చప్పట్లు కొట్టండి. అయ్యో, పర్సన్ లేదామే, మరి తాను బాగానే రాసింది, చదివి వినిపిస్తా నేను, అవసరం అది. అలాగే second prize Ronak Mahaveen, second prize essay writing Mahalakshmi పథకం మీద. ఒకసారి గట్టిగా చప్పట్లతో అట్టి విద్యార్థినికి మనం అభినందించాల్సిన అవసరం ఉంది. మరి వాళ్ళకు ఉన్నటువంటి టాలెంట్ను మనం ఇచ్చిన సబ్జెక్టు మీద రాయటం అనేది చాలా గొప్పతనము. అలాగే డ్రాయింగ్, నిజంగానే డ్రాయింగ్ అంటేనే ముందు కళ. మరి మంచి డ్రాయింగ్ చేసిన అదే school Lachchapeta model school first prize A Amulya, eighth class.
ఈ ఒక్కసారి చూడండి, బంద్ చేయమను ఒకసారి. ఈ అమూల్య గారు మంచి బస్సు, ఆ చుట్టూ పచ్చదనము, ఆ రోడ్డు, తాను అంటే నిజంగానే కళ్ళకు కట్టినట్టు ఆర్టీసీ బస్సు అందులోని ప్రయాణికులను చాలా మంచిగా డ్రా చేయగలిగింది. మరొక్కసారి గట్టిగా చప్పట్లు కప్పండి, కప్పండి, మీరు కప్పండి, మీరు కప్పండి. ఒకసారి ఈ సభలో ఉన్న అందరూ కూడా గట్టిగా చప్పట్లతో మేడం సన్మానం సందర్భంగా వారికి మన కృతజ్ఞత తెలియజేస్తూ, మేడం ముందు ముందు మహిళలకి అలాగే సమాజంలో అందరికీ కూడా మీకున్నటువంటి పవర్స్ ఉపయోగించి మా మహిళలకి అనేక రకాల.